అందరికీ నమస్కారం అండి. machilipatnamలో మోందా తుఫాను ఎంత బీభత్సం చేసిందనేది అందరూ కూడా చూశారు. ఎవరికి వాళ్ళు ఎవరి శక్తి మేరకు వాళ్ళు పనిచేశారు, అందరిని అభినందిస్తున్నాం. కానీ కొన్ని ప్రాంతాల్లో అంటే చెట్లు విరకని ప్రాంతాల్లో, ట్రాన్స్ఫర్లు పడిపోయిన ప్రాంతాల్లో, అంటే కొన్ని చోట్ల ట్రాన్స్ఫర్లు కూడా ఒరిగి పడిపోయినాయి, కొన్ని చోట్ల కాలిపోయినాయి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చోట్ల అంటే డివిజన్లో కానీ రూరల్ ఏరియా రూరల్ ఏరియాలో కానీ అంటే చాలా వరకు కూడా అధికారులు, తర్వాత ఏఈలు, డిఈలు అందరూ కూడా సక్రమంగానే పనిచేస్తూనే వచ్చారు. మేము మీ కష్టాన్ని గుర్తిస్తున్నాం. కానీ ప్రతి డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థులు, తర్వాత మా ఎమ్మెల్యే గారు, తర్వాత మాజీలు వీళ్ళందరూ కూడా తిరుగుతున్నారు, బాగానే ఉంది. ఇక్కడ తిరగడం అనేది ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు ఒక డివిజన్లో కరెంట్ ఆగినప్పుడు, లేదా ఒక ప్రాంతంలో ఆగినప్పుడు, లేదా ఒక లైన్ ఆగినప్పుడు మీరు ఒకసారి రివర్స్లో కూడా కరెంట్ ఇస్తూ ఉంటారు. అంటే సపోజ్ భాస్కర్పురం లైన్ ఆగితే దాన్ని రివర్స్లో అంటే వేరే ప్రాంతం నుంచి ఇచ్చేది ఎలాగనేది మీరు చూడండి. అంటే మీరు జంపరేస్తారో, మీరు చదువుకున్నారు కాబట్టి మీకు తెలుసు. ఒకసారి అలా ప్లాన్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి నిన్న రాత్రి అనంగా అంటే ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలకల్లా పడిపోయింది. అప్పటికే అందరు గమనించున్నారు. ఇప్పుడు టైం నైన్ తొమ్మిదో వస్తుంది. అంటే దాదాపుగా ఎన్ని గంటలు గడిచింది అనేది one day time. One day టైంలో ఎన్డీఆర్ఎఫ్ ఉంది, తర్వాత లోకల్ నాయకులు పనిచేస్తున్నారు, తిరుగుతున్నారు. తిరగడం వల్ల ఎవరికి కూడా ఉపయోగం ఏం లేదు. తిరిగిన చోట మీరు అక్కడే నిలబడి పని చేయించి పవర్ విద్యుత్ ఇచ్చేంత వరకు కూడా మీరు కృషి చేయాలి. అంతేగాని తిరిగి ఏదో పరామర్శించి నాలుగు ఫోటోలు దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంట్లో పడుకుంటే ఎవరికి కూడా ఉపయోగం లేని పరిస్థితులు అనమాట. ఇప్పుడు కరెంట్ లేకపోవడం వల్ల దాదాపుగా వాటర్ లేదు. వాటర్ లేకపోతే లేకపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ప్రతి ఇంట్లో అందరికీ తెలుసు. మరి ఇప్పటి వరకు కరెంట్ లేకపోతే బయట నుంచి నీళ్లు కొనుక్కుందాం అన్నా కానీ, వాటర్ క్యాన్లు వాటర్ క్యాన్లు కొనుక్కుందాం అన్నా కానీ వాటర్ ప్లాంట్లు పనిచేయని పరిస్థితి. వాటర్ ప్లాంట్లు పనిచేయాలంటే వాటర్ ట్యాంక్లో నీరు ఎక్కించుకోవాలంటే కరెంట్ ఉండాలి, అంటే కరెంట్ లేదు. బయటికి వెళ్ళి వాటర్ క్యాన్లు కొందామన్నా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడో తాత్కాలికంగా ఒక ప్లాంట్ రెండు ప్లాంట్లు ఉంటే కరెంట్ ఉన్న చోట అక్కడ కూడా నీళ్ళు లేని పరిస్థితి. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు కనీసం స్పందించి ప్రజలకు ఏ అవసరం కావాలి అంటే ప్రస్తుతానికి వాటర్ కావాలి. వాటర్ కావాలంటే వాటర్ ట్యాంక్ పంపించాలా, లేదంటే కనుక వాటర్ can వేయగలమా ఏంటనేది ఆలోచించి, ఈ విధంగా ఆలోచించి మీరు ప్రతి ఇంటికి స్పందించాలి. ప్రతి డివిజన్లో ఆ పార్టీ ఈ పార్టీకి ఇద్దరికి కూడా ఇన్ఛార్జీలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. మీరంతా కూడా ఒక ఫోటో దిగినంత మాత్రాన ఈ రోజున ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఫోటోలు కాదు కావాల్సింది, పని కావాలి. మీరు ఎక్కడైతే కనుక వర్క్ చేస్తున్నారో కరెంట్ వచ్చిందా లేదా, ఏ చెట్లు తొలగించారు, ఒక ఫోటో దిగేసి ఇంటికి వెళ్ళిపోయినంత మాత్రాన అక్కడ సొల్యూషన్ వచ్చినట్టు కాదు. ఒకసారి కులరేంద్ర గారు ఆలోచించి ఇప్పుడు భాస్కరపురం, ఇంగ్లీష్ పాలెం, తర్వాత collector office, R M B guest house opposite, Bhaskarapuram, తర్వాత రామానాయుడుపేట, ఈ ప్రాంతాల్లో కరెంట్ లేదు. ఇక్కడ ప్రస్తుతానికి మనం ఏం అందించగలం అనేది ఒకసారి ఆలోచించండి. ఆలోచించి వెంటనే పరిష్కారం చూపండి. అంతేకాకుండా రూరల్ ఏరియాలో ఇప్పుడే ఏఈ గారితో మాట్లాడడం జరిగింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కరెంట్ రాకపోవచ్చు, ఇంకా ఎక్కువ సమయం పట్టవచ్చు. ఎందుకంటే స్తంభాలు ప్రస్తుతానికి అందుబాటులో లేవు, స్తంభాలు వేరే చోట నుంచి తీసుకొస్తున్నారు. అవి రేపటికి వస్తాయి. రేపటికి వచ్చిన తర్వాత రేపు ఉదయం స్టార్ట్ చేసి ఆ స్తంభాలు వేసిన తర్వాత ఆ వైర్లు కలిపిన తర్వాత, ఎందుకంటే హెచ్డీలు కూడా తెగిపోయినాయి, అవన్నీ కూడా చేయాలంటే కనుక దాదాపుగా రేపు సాయంత్రానికి కానీ ఎక్కడా కూడా కరెంటు సెట్ అవ్వని పరిస్థితి. కనుక ఈ లోపు మీరు ప్రత్యామ్నాయం ఆలోచించుకోండి. లేదంటే కనుక మీకు ఏ ఏ ప్రాంతాల్లో ఏమేమి అవసరాలు ఉన్నాయో నాకు తెలియజేస్తే మ్యాక్సిమం దాతలతో, ఈ ఫౌండేషన్లతో మీకు ఏమైనా కావాలంటే కనుక నేను సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. Thank you.